అలా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే dhruvudu అప్పుడు వెంటనే narada కిందకి దిగాడు. Narada తదుపాకర్ణ్య జ్ఞాత్వా తస్య చికీర్షితం సృష్ట్వా మూర్ధన్యగగ్నేన పాణినా ప్రాహ విస్మిత. అతడు ఆశ్చర్యపోయాడు narada, ఇదేమిటి 5 సంవత్సరాల కుర్రాడు వీడు తపస్సు చేసుకుందుకు వెళ్ళిపోతున్నాడేంటి, ఎంత తల్లి చెబితే మటుకు అని అనుకుని అతన్ని చూసి ఒక్కసారి అతన్ని స్పృశించి దగ్గరికి తీసుకుని, ఏమిటయ్యా నువ్వు చేసే పని అని అనుకుని ఆశ్చర్యపోయాట. అహో తేజ క్షత్రియాణం, ఇది ఎవరికి ఉంటుందంటే క్షత్రియులకి ఇటువంటి పౌరుషం ఉంటుంది, వాళ్ళ యొక్క రక్తంలో ఈ పౌరుషం ఎక్కువగా ఉంటుంది. అందువలన ఆ క్షత్రియులకు ఉండేటువంటి తేజస్సు ఎంత గొప్పదో కదా. మానభంగం అమృష్యతాం బాలోప్యయం హృదాదత్తే ఎస్స మాతుర సద్వచ. ఆ సవత్తల్లి చెప్పినటువంటి మాటలకి కోపగించినటువంటి వాడై 5 సంవత్సరముల బాలుడైనప్పటికీ కూడా ఈ dhruvudu ఇలా వెళ్ళిపోతున్నాడు కదా, అవమానాన్ని వీళ్ళు అస్సలు సహించలేరు కదా ఈ క్షత్రియులు అని అనుకున్నట.